నా పేరు పరశురామ్ అండి. నేను కోడాక్ రీసెంట్లీ బ్రాడ్కాస్ట్ మీడియాలో ఎక్స్ప్లే మన ఎక్స్పోజ్ చేస్తూ కండక్ట్ చేస్తున్నామండి. రీసెంట్లీ ఇది మనకు ఆల్ ఓవర్ ఇండియా తొమ్మిది బ్రాంచ్లు ఉన్నాయి. కోడాక్ చైనా నుంచి మనం ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము. మన దగ్గర కోడాక్ కంటిన్యూస్లీ వీడియో లైట్స్ ఉన్నాయండి. ఇక్కడ బేసిక్ వచ్చేసి one twenty five, two twenty five, three hundred, three fifteen lights ఉంటున్నాయండి. మెయిన్ ఫోకస్ వచ్చేసి బ్రాడ్కాస్ట్, దాని తర్వాత వెడ్డింగ్ ఫోటోగ్రఫీ, దాని తర్వాత మీడియా, దీనికి సంబంధించిన కంటిన్యూస్లీ వీడియో లైట్స్ అండి. ఇది ఇది మొత్తం కూడా ఇది మొత్తం కూడా పవర్ తోటి ఆపరేట్ అవుతుందండి. Kelvin two thousand seven hundred నుంచి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది. ఈ రీసెంట్లీ కొత్తగా మనం లాంచ్ చేసామండి. ఇది వచ్చేసి Kelvin two thousand eight hundred నుంచి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది. ఇది ఎక్కువ యూజ్ ఫర్ కూడా మే మీడియా బ్రాడ్కాస్ట్ గురించి, వెడ్డింగ్ గురించి కానీ మనకు యూజ్ అవుతుందండి. దీంతో పాటు మనకు ట్రైపాడ్స్ ఉంటున్నాయండి. ఈ బేసిక్ ట్రైపాడ్స్ నుంచి మనకు మీడియా ట్రైపాడ్స్ కూడా మనకి యూజ్ అవుతున్నాయండి. దీంతో పాటు మనకు ఫిల్టర్స్ కూడా ఉన్నాయి. ఇలా రండి సార్, ఇక్కడ యూవీ ఫిల్టర్స్ ఉన్నాయి. Two layer filter, two versions ఉంటాయి. U V filter two layer and sixteen layers కూడా ఉంటుంది. దీంతో పాటు మీడియా బ్రాడ్కాస్ట్ మానిటర్స్ కూడా ఉంటున్నాయి మన దగ్గర. దీంతో పాటు మనకి ఇలా ఎల్ఈడి లైట్ కూడా ఉంటుందండి, హ్యాకో ఎల్ఈడి లైట్స్. ఇది approximately forty five thousand rupees దాకా ఉంటుందండి. ఇది forty five thousand M R P mine M R P మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. దీంతో పాటు మనకు ఆక్టాస్ ల్యాంటర్న్ సాఫ్ట్ బాక్స్, ఇది ఇది V one fifty recently launch చేసాము. దీంట్లో వచ్చేసి స్పెషల్లీ మన బేబీ షూట్స్ కానీ మేకప్ షాట్స్ కానీ బ్రిడ్ హైలైట్ చేయడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు మన మీడియా హౌస్లో వచ్చే యాంకర్కి హైలైట్ చేయడానికి ఫోకస్ గురించి దానికి స్పెషల్లీ మనం ఇక్కడ రీసెంట్లీ లాంచ్ చేసామండి. దీంతో పాటు మనకి ఇక్కడ రండి సార్, రింగ్ లైట్స్ కూడా ఉన్నాయి మనకి. ఇట్లా ఇట్లా ring lights, tripods, hydraulic tripod sir ఇది. ఇది specially thirty to forty K G capacity ఉంటుంది. ఈజీగా మీకు బేసిక్ ప్రైస్లో తక్కువ రేంజ్లో కూడా ఉంటుంది ట్రైపాడ్. ఇది వచ్చేసి ఆక్టా ఉంది, సెవెంటీ సాఫ్ట్ బాక్స్ అండి. ఇది బ్యూటీ బాక్స్ గురించి కూడా ఉంటుంది, మేకప్ షాట్స్ గురించి, స్పెషల్లీ ఫ్యాషన్ డిజైనింగ్ స్టూడియో, మే దీంట్లో మన మీడియా హౌస్ గురించి, వెడ్డింగ్ ఫోటోగ్రఫీ గురించి యూజ్ అవుతుంది.